నమస్తే ఫ్రెండ్స్, మటన్ చికెన్ ప్రాన్స్తో మిక్సిడ్ దమ్ బిర్యానీ చేయబోతున్నా. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మిక్సిడ్ దమ్ బిర్యానీ కోసం ఒక కప్పు మటన్ తీసుకున్నా, ప్రాన్స్, చికెన్, కొత్తిమీర, టమోటో, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పొడి, పెరుగు, ఒక చెక్క నిమ్మరసం. ఈ నిమ్మకాయ అయితే బాగా ఎండిపోయింది, జ్యూస్ రావటం లేదు. మీ దగ్గర ఫ్రెష్ నిమ్మకాయ ఉంటే ఆ నిమ్మకాయ వేసుకోండి. ఈ చికెన్ని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి. బిర్యానీ సామాన్లు మళ్ళీ ఇదంతా మిక్స్ చేసుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ దమ్ బిర్యానీలో అయితే 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను, ఇంకా ఆయిల్ వేయడం లేదు. లాస్ట్లో బిర్యానీ అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేస్తాను. కొన్ని ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ చికెన్కి, మటన్కి, ప్రాన్స్కి ఉప్పు, కారం, మసాలా అంతా పట్టే వరకు ఇలా బాగా మిక్స్ చేసుకుని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇదంతా కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. 1 కేజీ బాస్మతి రైస్ని తీసుకుని గంట ముందు నానబెట్టాను. ఇలా ఫుల్గా వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఓకే చూడండి, చికెను, మటను, ప్రాన్స్ అయితే బాగా కుక్ అయ్యి ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే వాటర్ వేసుకోవాలి. నేనైతే 4 గ్లాసులు రైస్ వేసాను, 8 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఈ వాటర్ని అంతా మరిగించుకోవాలి. చూడండి, వాటర్ అయితే బాగా మరిగింది. ఈ పీసులు కూడా మంచిగా కుక్ అయ్యాయి అన్నమాట.
ఇప్పుడైతే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. వాటర్ అంతా మంచిగా వంచేసుకుని అప్పుడు వేసుకోవాలి. ఇలా రైస్ని వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్సిడ్ దమ్ బిర్యానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే మా పిల్లలకి సండే సండే బిర్యానీ కావాలి. సండే సండే అయితే ఇలా వెరైటీ వెరైటీ బిర్యానీ చేసి పెడతానన్నమాట. మూత పెట్టుకుని ఈ బిర్యానీని కుక్ చేసుకోవాలి. చూడండి, దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. మిక్సిడ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మనం ప్రాన్స్, చికెను, మటను వేసాం కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసుకుని చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను ఈ రెసిపీని అయితే సండే రోజు చేశాను అన్నమాట. మిక్సిడ్ దమ్ బిర్యానీ చేశాను, మటన్ కర్రీ కూడా చేశాను. మటన్ కర్రీ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. పెరుగు చట్నీ చేశాను, ఆనియన్స్ కట్ చేశాను, లెమన్స్ కూడా కట్ చేశాను. అన్ని రెసిపీస్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసేస్తున్నా. మా పాప అయితే రెడీగా ఉంది తినేయడానికి. బిర్యానీ చేస్తే చాలు ఎప్పుడు అవుతుందా తినేద్దామా అని చూస్తుంది. మిక్సెడ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మటన్ కర్రీ, పెరుగు చట్నీ, ఆనియన్, లెమన్. ఇటువంటి టేస్టీ రెసిపీస్ కోసం Amma chetti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.